కేరళకు చెందిన ఒక యువకుడు ఒక అర్ధరాత్రి సమయంలో సెకండ్ షో చూసి తన మిత్రులతో తన హాస్టల్ కి తిరిగి వస్తున్న సమయంలో తమకు ఎదురైన ఒక గుండెలు జలధరించే సంఘటన గురించి మనకి ఇలా తెలియజేస్తున్నాడు. ఈ సంఘటన దాదాపు 11 ఏళ్ల క్రితం జరిగింది. ఆ సమయంలో నా మిత్రుడు బషీర్ తిరువనంతపురం నగర పొలిమేర్లలో ఉన్న ఒక ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకుంటున్నాడు. ఆ కాలేజీ కేరళ మరియు తమిళనాడు రాష్ట్రాల సరిహద్దు ప్రదేశంలో ఉన్నది. నేను కేరళలోని కొట్టయంలో చదువుకుంటూ ఉండేవాడిని. అప్పుడప్పుడు నేను బషీర్ వద్దకు వెళ్లి 1-2 రోజులు అతనితో సరదాగా కాలక్షేపం చేస్తూ ఉండేవాడిని. బషీర్ కాలేజీలో చదువుకుంటూ ఆ కాలేజీ హాస్టల్లోనే ఉంటూ ఉండేవాడు. ఆ సమయంలో ఓ సెప్టెంబర్ నెలలో నేను అతని వద్దకు వెళ్లాను. ఆ రోజు సాయంత్రం 7 గంటల వరకు నేను బషీర్ ఏవేవో కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేశాం. ఇంతలో ముగ్గురు బషీర్ క్లాస్మేట్స్ అక్కడికొచ్చారు. అందరం కలిసి త్రివేంద్రం నగరంలోకి వచ్చాం. ఆ తర్వాత ఒక రెస్టారెంట్కి వెళ్లి డిన్నర్ ముగించాం. అప్పటికి రాత్రి 9 గంటలయ్యింది. ఆ తర్వాత త్రివేంద్రంలోని ఒక సినిమా హాల్లో ఒక హాలీవుడ్ హారర్ సినిమా చూసాం. సినిమా వదిలేసరికి రాత్రి 12:30 గంటలయ్యింది. ఆ సమయంలో ఏ వాహనాలు లేకపోవటం వల్ల మేము అందరం కాలినడకన సినిమా హాల్ దగ్గర నుండి బషీర్ ఉంటున్న హాస్టల్ వైపు బయలుదేరాం. చాలా ప్రశాంతంగా ఉంది ఆ వాతావరణం. కొంత దూరం వరకు రోడ్డుకి అటు ఇటు ఏవో తోటలు కనిపిస్తున్నాయి. అలా కొంత దూరం నడిచాక ఏమాత్రం నరసంచారం లేని మైదానం లాంటి ప్రదేశాలు కనిపించాయి. మేము చాలా కులాసాగా జోక్స్ వేసుకుంటూ ముందుకు నడుస్తున్నాం. ఇంత క్రితం మేము చూసిన సినిమాలోని నటీనటుల నటన గురించి చర్చించుకుంటున్నాం. అప్పటికి సమయం తెల్లవారుజామున 2:30 గంటల నిమిషాలయ్యింది. బషీర్ ఉంటున్న హాస్టల్కి చేరాలంటే ఇంకా 2 కిలోమీటర్లు నడవాల్సింది. మేము అందరం అలసటను లెక్కించకుండా హాయిగా నడుచుకుంటూ ఆ సమయం కాని సమయంలో దయ్యాలులాగా ముందుకు నడుస్తున్నాం. సరిగా అదే సమయంలో ఒక వృద్ధుడు మాకు ఎదురుగా నడుచుకుంటూ వస్తున్నాడు. అతడు సాంప్రదాయ కేరళ విధానంలో పంచ చొక్కా ధరించి ఉన్నాడు. అతని చేతిలో ఒక కర్ర ఉంది. అతను ఆ కర్రతో నేలను తడుముతూ మెల్లిగా అడుగులు అడుగు వేస్తూ మా వైపు వస్తున్నాడు. అది పౌర్ణమి రాత్రి కావడంతో ఆ ప్రాంతమంతా చాలా వరకు స్పష్టంగా కనిపిస్తుంది. తెల్లవారుజామున 2:30 గంటల నిమిషాల సమయంలో ఈ నిర్మానుష్య ప్రదేశంలో కనిపిస్తున్న ఈ వృద్ధుడు ఎవరా అని మాలో మేము తర్కించుకుంటున్నాం. ఇంతలో ఆ వృద్ధుడు మా దగ్గరికి వచ్చి, బాబు టైం ఎంత అయ్యింది అన్నాడు వణుకుతున్న స్వరంతో. మేమందరము ముక్త కంఠంతో 2:30 అన్నాం. అప్పుడు ఆ వృద్ధుడు మాకు కృతజ్ఞతలు చెప్పి మమ్మల్ని దాటుకుంటూ వెళ్లిపోయాడు. మేము ముందుకు నడుచుకుంటూ వెళ్లిపోయాం. మేము 100 అడుగులు ముందుకు నడిచామో లేదో మా వాళ్లలో ఒకడు బాబోయ్ అని పెద్దగా అరిచాడు. అలా అరిచిన అతని పేరు భద్రన్. మేము అందరము నడక ఆపేసి అతని దగ్గరకు వెళ్లి, ఏంటి భద్రన్, ఏమైంది, ఎందుకు అలా అరిచావు అన్నాము మేము. భద్రన్ దాదాపు వణికిపోతున్నాడు. నేను అతడి భుజం తట్టి, కంగారు పడుకో, అసలు ఏం జరిగిందో చెప్పు అన్నాను అనునయంగా. భద్రన్ ఏం చెబుతాడా అని మా వాళ్ళందరూ అతనికేసి ఆసక్తిగా చూస్తున్నారు. భద్రన్ ధైర్యం చిక్కబట్టుకుంటూ వణుకుతున్న స్వరంతో ఇలా అన్నాడు, ఇందాక మనల్ని టైం అడిగిన వ్యక్తి మనల్ని దాటుకుంటూ వెళ్లిపోయాడు. మీరు అతని విషయం మర్చిపోయారు. నేను మాత్రం కొద్ది నిమిషాలు వెనక్కి తిరిగి చూస్తూ అతడు ఎటు వెళతాడో చూద్దామని ప్రయత్నించాను.
అతడు ఒక 10 అడుగులు నడిచి ఆపై నడి రోడ్డు మీద అదృశ్యమైపోయాడు. మేము మొదట్లో భద్రన్ మాటలు నమ్మలేదు. అతడు జోక్ చేస్తున్నాడు అనుకున్నాం. బాగా ఆలోచించి మీదట అతను చెప్పిన మాటలు నిజమై ఉంటుందని మాకు అనిపించింది. ఎందుకంటే ఆ రోడ్డుకి రెండు వైపులా అంత ఓపెన్ గా ఉంది. ఆ వృద్ధుడు రోడ్డుకి ఏ వైపు వెళ్ళినా స్పష్టంగా కనిపిస్తాడు. అసలు సంగతి ఏంటో తేల్చుకుందామని మేము మళ్లీ 10 అడుగులు వెనక్కి నడిచాం. ఆ వృద్ధుడు అదృశ్యమైపోయాడు అని భద్రం చెప్పిన ప్రదేశాన్ని చేరుకున్నాం. అక్కడి నుంచి చుట్టూ పరిశీలిస్తున్న మాకు రోడ్డుకి ప్రక్కగా ఉన్న ఒక పెద్ద మర్రి చెట్టు మా కంటపడింది. మేము ఆ చెట్టు దగ్గరికి వెళ్లి చూసాం. ఆ చెట్టుకు కొన్ని కుంభమేకులు దిగగొట్టి ఉన్నాయి. అంతేకాదు, ఆ చెట్టు ప్రక్కన ఏనాడో కట్టిన ఒక సమాధి కూడా ఉంది. నేను బషీర్ ఒకసారి ఆ చెట్టు చుట్టూ తిరిగి వచ్చాం. ఎక్కడా మాకు ఆ వృద్ధుడి జాడ కనిపించలేదు. దాంతో మా అందరికీ ఒక్కసారి భయంతో వణుకు పుట్టింది. మాకు ఇందాక కనిపించిన ఆ వృద్ధుడు నిస్సందేహంగా దయ్యమే అని మాకు అర్థమైంది. అంతటితో మా సరదా ఆవిరైపోయింది. మేము కంగారుగా నడుచుకుంటూ ఆ 2 కిలోమీటర్ల దూరాన్ని సరిగ్గా 10 నిమిషాల్లో అధిగమించి హాస్టల్లో వచ్చి పడ్డాం. మర్నాడు ఉదయం 8 గంటల ప్రాంతంలో బషీర్తో సహా మేము అందరం కలిసి నిన్న తెల్లవారుజామున వృద్ధుడు అదృశ్యమైన మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళాం. ఆ చెట్టు ప్రక్క నుండి వెళుతున్న ఒక రోడ్డు ద్వారా 2 కిలోమీటర్ల లోపలికి నడిచి ఒక గ్రామం చేరుకున్నాం. ఆ గ్రామంలో కనబడుతున్న ఒక వ్యక్తిని సమీపించి ఇలా అడిగాం, నిన్న అర్ధరాత్రి దాటిన తర్వాత మీ గ్రామం నుంచి ఎవరైనా వృద్ధుడు మెయిన్ రోడ్ మీదకి వచ్చాడా? మా ప్రశ్నకి అతడే కాదు, ఆ గ్రామంలో ఏ వ్యక్తి సమాధానం చెప్పలేకపోయాడు. చివరికి ఆ ఊరు అమ్మవారి ఆలయం పూజారిగా పనిచేస్తున్న ఒక నంబూద్రి బ్రాహ్మణుడు మా సందేశాల్ని నివృత్తి చేశాడు. ఆయన చెప్పిన సమాచారం మాకు ఎంతో ఆశ్చర్యాన్ని మరియు భయాన్ని కలిగించింది. అదేంటంటే, నిన్న తెల్లవారుజామున మాకు వృద్ధుడు కనిపించిన రోడ్డు ప్రాంతంలో అర్ధరాత్రి దాటిన తరువాత ప్రేతాత్మలు సంచరిస్తూ ఉంటాయట. అలా సంచరించే ప్రేతాత్మలు మానవులకు హాని చేయకుండా ఉండటం కోసం ఒక మంత్రగాడు వాటిని ఆవాహన చేసి ఆపై వాటిని అక్కడ ఉన్న మర్రి చెట్టులోకి పంపించి ఆ తర్వాత అవి బయటకు రాకుండా ఆ చెట్టుకి మేకులు దిగ్గొట్టాడు. నిన్న తెల్లవారుజామున మర్రి చెట్టు పక్కన కనబడిన సమాధి ఒక ఇంగ్లీష్ వాడిదట. బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని పరిపాలిస్తున్న సమయంలో కొందరు స్వతంత్ర పోరాట యోధులు ఆ బ్రిటిష్ వాడిని హత్య చేశారంట. ఆ బ్రిటిష్ వాడి ప్రేతాత్మ అప్పుడప్పుడు అటువైపుగా వెళ్లే వారికి కనిపిస్తుందట. ఒక విచిత్రం ఏంటంటే ఆ బ్రిటిష్ వాడు చనిపోయే సమయానికి 80 ఏళ్ల వృద్ధుడట. ఇంకో తమాషా ఏంటంటే ఆంగ్లేయుడు అయినా ఆ వృద్ధుడు ఎల్లప్పుడూ సాంప్రదాయ కేరళ వస్త్రధారణ చేస్తూ ఉండేవాడట. ఆ తర్వాత మేమందరం ఆ గ్రామం నుండి హాస్టల్కి తిరిగి వచ్చేసాం. ఆ తర్వాత ఎప్పుడూ మేము సెకండ్ షోకి వెళ్లాలని ఆలోచన కూడా తలపెట్టలేదు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.